మనము సమస్య రానంత వరకు, అవసరం రానంత వరకు ఎవరు అడగకపోయినా నేను విశ్వాసిని చెప్పుకుంటాం. అవునా కదా? మీరెవరండి? మేము క్రైస్తవులు అండి, మేము విశ్వాసులు అండి, మేము భక్తిపరులు అండి అని చెప్పుకుంటాం. సమస్య మన ఇంట్లోకి వచ్చినా, అవసరం మన ఇంట్లోకి వచ్చినా అప్పుడు మన విశ్వాసం కనబడదు. కనబడద్దా? నిజంగా సమస్య వస్తే నేను విశ్వాసిని కదా, ఇంతకాలంగా నేను వాక్యాన్ని వింటున్నాను కదా, వాక్యాన్ని ప్రకటిస్తున్నాను కదా, ఇప్పుడు నేను చేయవలసింది ఏంటంటే నా సమస్యను మనుషులు ఎవరు తీర్చరు కాబట్టి ఇప్పుడు నేను చేయవలసింది ఏంటి? ఎక్కడ నాకు అపనమ్మిక కలగకుండా సహాయం చేయమని దేవుణ్ణి అడుగుదామని ఇంటిలోనికి వెళ్ళి లేక గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేసే విశ్వాసులా మనం? అలాంటి విశ్వాసులమేనా? క్రియ అంటే అదే కదా. కనబ ఎప్పుడు కనపడుతుంది క్రియ అంటే? అన్నీ బాగున్నప్పుడు కాదు కదా. లోకంలోనే చెప్తాం. నిజంగా ప్రేమించే వ్యక్తి, నిజంగా స్నేహం చేసే వ్యక్తిని ఎలా గుర్తిస్తాము అంటే మన ఇబ్బందుల్లోనే వారెవరో మనకు తెలుస్తుంది. మరి మనకి విశ్వాసం ఉందనే విషయం కూడా సమాజానికి ఎప్పుడు తెలుస్తుంది? దేవునికంటే ప్రతి క్షణం అర్థమైపోద్ది, మన హృదయం ఆయనకి తెలుసు కాబట్టి. ఇక మన విశ్వాసం ఎవరికి కనబడాలి? మన చుట్టూ ఉన్న వాళ్ళు చూసి కదా, మన ప్రవర్తనను బట్టి మన విశ్వాసాన్ని బట్టి వారు దేవుని విశ్వసించగలగాలి. మరి వాళ్ళు విశ్వసించేలా మన విశ్వాసం ఉంటుందా? ఉన్న కొద్ది గొప్ప విశ్వాసం కూడా మనల్ని చూసి వాళ్ళు పోగొట్టుకునేలా ఉంటుందా? అంటే ఖచ్చితంగా నేను చెప్తాను, రెండవదే మనం చేస్తున్నాం. ఆ ఎంత వాక్యం చెప్తే ఏంటండి, వాళ్ళు మనలానే ఉంటారు సమస్య వస్తే అనేలానే మన క్రియలు ఉన్నాయి తప్ప, నిజంగా ఎంత సమస్య వచ్చిందండి, నిజంగా ఆ సమస్యకి నేనైతే నా లోపలికి లేట్ చేసేదాన్ని కానీ ఎంత ధైర్యంగా ఉన్నారో దేవుని మీద ఆధారపడి అని మన గురించి చెప్పుకోవడానికి ఒక్కటి కూడా మన జీవితంలో కనబడట్లేదు. ఎందుకు కనబడట్లా? మనం చేయట్లేదు కాబట్టి ఎదుటాడు కనిపించట్లేదు. మనం చదువుకున్న మొదటి రిఫరెన్స్లో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు చెప్పారు ఏమని? అయినను మనుష్య కుమ అయినను అని ఎందుకన్నారు? అయినను అన్నారు అంటే ముందు జరిగిన దానికి ఏదో వ్యతిరేకంగా జరుగుతుందని అర్థం. నేను కష్టపడి చదివినను అయినను నేను పాస్ కాలేదు. జనరల్గా కష్టపడి చదివితే ఏమవ్వాలి? పాస్ అవ్వాలి. కానీ పాస్ కానప్పుడు చెప్పే మాట ఏంటి అంటే అయినను అయితే, అంటే ఏదో జరిగింది అంటే ముందు చెప్పిన దానికి వ్యతిరేకంగా జరిగినప్పుడు ఆ పదాన్ని వాడతాం. ఇప్పుడు ఇక్కడ అయినను అన్నారు అంటే పైన ఏదో జరిగింది. ఏం జరిగిందంటే దేవుడు మన ఎడల దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నాడు. ఎందుకు? ఇంకా రక్షణలోనికి వస్తావేమో, పరిపూర్ణ విశ్వాసంలోనికి వస్తావేమో, నీకు ఇంకో సంవత్సరం ఇద్దాం, ఇంకో పదేళ్ళు ఇద్దాం, ఇంకో ఐదేళ్ళు ఇద్దామని దేవుడు మన పట్ల దీర్ఘశాంతాన్ని చూపి మనకు అవకాశం ఇస్తూనే ఉన్నారు. అయినను అంటే ఆయన ఎన్ని అవకాశాలు ఇచ్చినను, ఎంత సమయం ఇచ్చినను, ఎంత దీర్ఘశాంతం చూపినను మనం మాత్రం ఎలా ఉన్నాము? విశ్వాసం లేని వారిగానే ఉన్నాము. అందుకే అయినను ఎంత కాలం ఇచ్చినను అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా. ఎంత ఇస్తే ఏమి, ఆయన వచ్చే టైంకి అసలు విశ్వాసులు ఉంటారా? అక్కడ విశ్వాసము అన్నప్పుడు రెండు అని వేసింది, కిందేముంది? ఆ విశ్వాసం అంటే ఏంటో? విశ్వాసము కనుగొనను అన్నారు, బాగానే ఉంది కదా. మళ్ళా కింద రెండేసి ఫుట్ నోట్లో ఆ విశ్వాసం అనడంలో ఆంతర్యం ఏంటి? అదేదో ప్రత్యేకమైందనమాట. అసలు మనం విశ్వసించవలసింది ఏదో ఉందన్నమాట. ఆ విశ్వాసం లేదనమాట సమాజంలో. ఆ విశ్వాసం కరువు అవుద్దనమాట యేసుక్రీస్తు వచ్చేటప్పుడు. మామూలుగా అందరూ విశ్వాసులమే, మామూలుగా అందరూ విశ్వాసులే. బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ విశ్వాసులే, ఆదివారం గుడికి వెళ్ళే వాళ్ళందరూ విశ్వాసులే, చందాలు వేసే వాళ్ళందరూ విశ్వాసులే, ఉపవాసం ఉండే వాళ్ళందరూ విశ్వాసులే, సర్టిఫికేట్లో క్రైస్తవుడని పేరున్న వాళ్ళందరూ విశ్వాసులే. కానీ కానీ యేసుక్రీస్తు వచ్చేటప్పుడు వీళ్ళందరూ విశ్వాసులుగా లెక్కలోనికి రారు. మరి ఎవరొస్తారు? ఎవరొస్తారు అంటే అదే చెప్పారు యాకోబు పత్రికలో, చదివించారు కదా. మీకు డౌట్ రావాలి అక్కడ. యాకోబు గారు రాసిన పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. రెండు పద్నాలుగు. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏం ప్రయోజనం అన్నారు. ఇక్కడ మొదలు పెట్టారు విశ్వాసాన్ని గురించి. పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, మీరు ఇలా చూసుకుంటూ వెళ్తే ఇరవై ఆరు వచనాల వరకు విశ్వాసము క్రియలు, విశ్వాసము క్రియలు, విశ్వాసము క్రియలు ఇదే కనిపిస్తుంది. మీ బైబిల్ అదే ఉందా? అదే ఉందా? ఈ ఇన్ని పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాల మధ్యలో సహోదరులారా విశ్వాసం కలిగి ఉండాలి. మీరు విశ్వాసం లేకుండా క్రియలు ఉంటే లాభం ఉండదు. ఒకవేళ నాకు భర్త నాకు నాకు విశ్వాసం ఉందని భార్యని నువ్వు క్రియలు కనపరచు అంటే కుదరదు. లేక భార్య నాకు విశ్వాసం ఉంది, భర్త నువ్వు క్రియలు ఉంటే చాలు అంటే నాకు ఒకరికి విశ్వాసం ఒకరికి క్రియలు ఉంటే మరి ఇద్దరం భార్య భర్తలం కాబట్టి మన పరలోకి వెళ్ళిపోతామంటే వెళ్ళము. ఎవరికి విశ్వాసం ఉందో వాళ్ళకే క్రియలు ఉండాలి. ఎవరికి క్రియలు ఉన్నాయో వాళ్ళకే విశ్వాసం ఉండాలి. ఒక వ్యక్తి విశ్వసిస్తున్నాడు అంటే క్రియలతో కూడిందై ఉండాలని మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో ఒక డిఫరెంట్ సెంటెన్స్ రాయించారు. అదే పంతొమ్మిదో వచనం.
దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే, దెయ్యములు నమ్మి వణుకుచున్నవి. ఇదెందుకు వచ్చింది మధ్యలో? నీ క్రియలు ఉన్నాయా? నీకు విశ్వాసం ఉందా? ఇదిగో రాహాబ్ ఇలా చేసింది, అబ్రహాము గారు ఇలా చేశారు, ఇలా చేయడం వలన వాళ్ళు ఇలా ఇలాంటి బిరుదులు పొందారు, ఇలాంటి జీవితాన్ని పొందారని మాట్లాడుకుంటూ వచ్చారు. ఇది బాగుంది, ఎందుకంటే మనము ఏమి విశ్వసించాలో వాళ్ళు ఏం విశ్వసించారో చెప్పడం కొరకు. కానీ మధ్యలో మధ్యలో దేవుడు ఒక్కడే అని నువ్వు నమ్ముతున్నావు, మంచిది. కానీ నువ్వే కాదురా బాబు, నీకంటే ముందు దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి. నీకంటే బెటర్ ఇంకా ఏంటి చెప్పనా, అవి కనీసం నమ్మి వణుకుతున్నాయి. నువ్వు నమ్మావు కానీ వణికిస్తున్నావే తప్ప నువ్వు వణకట్లేదు. కానీ నేను అంటున్నాను, పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాల మధ్యలో ఈ వచనం ఎందుకు రాయబడింది? అది మనం ఆలోచిస్తే అసలు మనం విశ్వసించి క్రియల్లో చూపించాల్సిందే అది. కాబట్టి నీ విశ్వాసం అంటే ఏంటంటే, నేను దేవుడు ఒక్కడైనా నువ్వు నమ్ముతున్నావా అంటే నువ్వు మాట్లాడే మాటల్లో, నువ్వు చేసే పనుల్లో మరొక దేవుడు ఉన్నాడన్నట్లుగా నీ క్రియలు ఉండకూడదు. అర్థమైందన్నమాట? దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నా ఎవరు? దెయ్యాలు. దెయ్యాలంటే ఎవరు? త్రోసివేయబడిన దేవదూత, వాని సైన్యము. ఈ ఈ దెయ్యాలు ఏమి నమ్మాయంటే దేవుడు ఒక్కడే అని నమ్మాయి, ఆ ఒక్కడు తండ్రే అని నమ్మాయి. అందుకే భూమి మీదకి వచ్చిన తర్వాత, అవి త్రోయబడి భూమి మీదకి వచ్చిన తర్వాత దేవుని కుమారుడైన క్రీస్తు కనిపించినప్పుడు కూడా వాటి నోట నుండి వచ్చిన మాట సర్వోన్నతుడైన దేవునికి కుమారుడని మాత్రమే పిలిచాయి. ఆయన వదిలేసి వచ్చాం కదా, ఈయన ఎదురుగుండా ఉన్నారు కదా, ఈయన నేను ఎలా పిలిచినా పర్వాలేదు కదా, ఈయన కూడా దైవ లక్షణాలు కలిగిన వ్యక్తే కదా అని యేసుక్రీస్తుని దేవుడా అని పిలవలేదు. అవి దేవుడు ఒక్కడే అని నమ్మాయి, ఈయన దేవుని కుమారుడని మాత్రమే నమ్మాయి. నమ్మడమే కాదు, వాటి క్రియల్లో చూపిస్తున్నాయి. అవునా? యేసుక్రీస్తుని చూసి భయపడలేదు అవి? భయపడ్డాయి కదా అని ఏదో ఒకటి పలికేశాయా? ఏమని పిలవాలో అదే పిలిచాయి, ఎంత భయపడాలో అంతే భయపడ్డాయి. ఇది నీకు లేదు, ఇది ఉంటే, ఇది ఉంటే, ఇది ఆ రోజు కనబడవలసిన విశ్వాసం. అంటే యేసుక్రీస్తు వచ్చే నాటికి ఒకవేళ నువ్వు ఇంకా బ్రతికే ఉంటే, లేకపోతే మనం బ్రతికుండగానే యేసుక్రీస్తు వస్తే మనలో ఆయనకు కానీ లేకపోతే తీసుకువెళ్ళేటప్పుడు ఆయన దృష్టిని ఆకర్షించవలసిన విషయం ఏంటి అంటే, దేవుడు ఒక్కడే అని నమ్మితే ఒక్కడే అన్నట్లుగా నీ పనులు ఉండాలి, నీ క్రియలు ఉండాలి. విశ్వాసం అంటే దేవుడు అంటే నాకు చాలా ఇష్టమండి, చాలా నమ్మకం అండి అని క్రియ వచ్చేటప్పటికి మాత్రం అసలు దేవుడు ఉన్నాడా, ఉంటే నాకే ఎందుకు ఇలా జరిగింది అని అనవు. అలా అంటున్నావు అంటే నువ్వు నమ్మినట్లు కాదు.
కాబట్టి ఆ విశ్వాసం ఏది అంటే దేవుడు ఒక్కడే అని నమ్మాలి, యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మాలి. ఇలా నమ్మిన వారికి మాత్రమే నిత్య జీవం. ఎందుకు? ఇలా నమ్మి ఈ నమ్మకాన్ని అంతవరకు కొనసాగిస్తూ ఉంటే యేసుక్రీస్తు వచ్చినప్పుడు నీలో అది కనిపిస్తే అప్పుడు. అంటే నేను మీకు విషయం చెప్పనా, ఇప్పటికే సమాజంలో కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. ఎన్ని కోట్ల మంది ఉన్నారు? సుమారు అంచనా చెప్పుకుంటాం కదా మనం, మూడు వందల కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు కదా. మరి మూడు వందల కోట్ల మంది ఉంటే నా చిన్నప్పటి నుంచి యేసుక్రీస్తు వస్తున్నారు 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 అని చెప్తున్నారు కదా, వచ్చేయచ్చు కదా అంటే మనకి లూకా సువార్త చెప్తున్న మాట ఏంటో తెలుసా? మనుషులు విశ్వసించవలసిన విషయం ఒకటి ఉంది, అది ఇంకా పూర్తి స్థాయిలో ఎవరు విశ్వసించలేదు. మీకు అర్థం కావాల్సిన విషయం చెప్పనా? మీరు ఏనాడైతే లేక దేవుని చిత్త ప్రకారము మనుషులు దేవుడెవరు, దేవుని కుమారుడెవరు, పరిశుద్ధాత్మ ఎవరు, మనమెవరివి, మనం చేయవలసిందేంటి, దేవదూతలు ఎవరు అనే విషయంలో పూర్తి అవగాహన మనుషులకు వస్తే ఖచ్చితంగా ఆ రోజు యేసుక్రీస్తు వారి రాకడ జరుగుతుంది. అందుకోసమే దీర్ఘశాంతము. దీర్ఘశాంతం వెనుక దేవునికున్న ఉద్దేశం ఏంటంటే దేవుడెవరో తెలుసుకోవాలని కాదు, దేవుడు మాత్రమే కాదు, ఆ దేవుడెవరో తెలుసుకున్న నీవు ఆ దేవునికి భయపడి వణుకుతున్నావా? బైబిల్ మన చేతుల్లోనే ఉంటుంది, కానీ భయం ఉంటే బూతులాడతామా? భయం ఉంటే దొంగతనం చేస్తామా? భయం ఉంటే సహోదరుని ప్రేమించకుండా ఉంటామా? భయం ఉంటే మన ఇష్టానుసారంగా జీవిస్తామా? చెయ్యం. అంతే కదండి. తల్లిదండ్రులు అంటే భయం ఉందనుకోండి, వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేని పని మనం చెయ్యం. వాళ్ళకి ఇష్టం లేదని తెలిసి చేశామంటే అర్థం ఏంటి? భయం లేదని. ఒకవేళ భయపడుతున్నట్టు నువ్వు నటించినా అది నటనే తప్ప నిజంగా భయం ఉంటే చెయ్యవు. దేవుని వాక్యం చెప్తున్న విషయం ఏంటి అంటే యేసుక్రీస్తు వచ్చే నాటికి మనకు క్రియల్లో మన క్రియల్లో కనిపించవలసిన విశ్వాసం ఏంటి అంటే దెయ్యాలు ఎలా దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నాయో మనం అలా నమ్మాలి. నమ్మడమే కాదు, నమ్మి వణకాలి, నమ్మి వణకాలి. అక్క రెండు సందర్భాలే తీసుకుంది. దేవుడు ఒక్కడే అని నమ్మాయి. నపుంసకుని సందర్భంలో నపుంసకుడు ఏమి విశ్వసించి బాప్తిస్మం తీసుకున్నాడు అంటే యేసు దేవుని కుమారుడని పూర్ణ హృదయంతో విశ్వసించాడు. అదే అందుకే మనం చాలాసార్లు మాట్లాడుకునే విషయం ఏంటి అంటే పేతురు గారిని అంటే శిష్యులందరితో యేసుక్రీస్తు వారు మాట్లాడతారు. నేను ఎవరని ప్రజలు చెప్పుకుంటున్నారు అని అడిగారు. అంటే నువ్వు ఏలియావు అనుకుంటున్నారయ్యా, మోషేవు అనుకుంటున్నారయ్యా, ప్రవక్తలు ఒకడు అనుకుంటున్నారయ్యా, బాప్తిస్మం ఇచ్చి యోహాను అనుకుంటున్నారయ్యా అని ఇలా చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు అన్నారు, అందరూ ఏదో అనుకుంటున్నారు బాగుంది, కానీ మరి మీరేమనుకుంటున్నారు అన్నారు. మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో కనిపిస్తుంది మనకి మాట. మీరేమనుకుంటున్నారు? అందరూ ఏదో అనుకున్నారులే, ఏంటంటే వాళ్ళకి నేను దగ్గరగా లేను కదా, నాతో సహవాసం లేదు కదా, ప్రజలు ఎందుకు వస్తున్నారు? రొట్టెల కోసం వస్తున్నారు, స్వస్థతల కోసం వస్తున్నారు, అవి చేయించుకుని వెళ్ళిపోతున్నారు. కాబట్టి నేనెవరో వాళ్ళకి పూర్తిగా అవగాహన కాదు. ఎవరికి అవగాహన అవుతుంది? నాతో ఉండి నన్ను వెంబడించి నన్ను చూస్తూ నేను చేసే క్రియలను దగ్గరుండి చూసే మీకు అర్థమవుతుంది కదా. మరి మీరేమనుకుంటున్నారు నన్ను గురించి?
అడిగినప్పుడు వెంటనే పేతురు గారు చెప్పిన మాట ఏంటో తెలుసా? నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువి. ఎవరని చెప్పారు ఆయన? సజీవుడగు దేవుని కుమారుడగు క్రీస్తువి అని చెప్పారు. వెంటనే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటో తెలుసా? సీమోను బర్యోనా, నువ్వు ధన్యుడవు, ఇదిగో పరలోక రాజ్యపు తాళపు చెవి నీకు ఇచ్చేస్తున్నా. ఆయనకే ఎందుకు ఇచ్చారు? ఒక వ్యక్తి యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలో అది విశ్వసించ విశ్వసించే విషయంలో మొట్టమొదటిగా విశ్వసించి బయటపడిన వ్యక్తి పేతురు గారు. అందుకే ఇదిగో ఈ తాళం నీకు ఇస్తానా అన్నారు. ఇంకో విషయం చెప్పనా? ఇదే విషయాన్ని విశ్వసించిన వారు మాత్రమే ఆ తాళం తీసిన తర్వాత అందులోకి వెళ్తారు. నా మాట అర్థమైందా మీకు? ఏ తాళం ఇచ్చారు? పరలోక రాజ్యపు తాళపు చెవి ఇచ్చారు. ఎవరికి? పేతురు గారికి. ఆయనకి ఎందుకు ఇచ్చారు? ఏది విశ్వసిస్తే పరలోకానికి అర్హత ఉంటుందో ఆ విషయాన్ని మొదటిగా పేతురు గారు విశ్వసించారు. అంతేకాదు, అలా విశ్వసించిన వారందరూ చేరేదే సంఘం, ఆ విషయాన్ని విశ్వసించే వారందరూ చేరేదే రాజ్యం. ఆ రాజ్యపు తాళపు చెవులు పేతురు గారికి ఎందుకు ఇచ్చారంటే, మొదట దాన్ని విశ్వసించిన వాడు నువ్వు కాబట్టి ఇగో తాళం నీకు ఇస్తున్నాం. ఇక మీదట వాక్యాన్ని విని తండ్రెవరు, కుమారుడెవరు, ఎవరిని ఎలా ఎలా మనం గుర్తించాలో అలా గుర్తించి తీసుకున్న బాప్తిస్మం మాత్రమే దేవుని దృష్టిలో ఒక్కటే బాప్తిస్మం. అలా తీసుకున్న వారు చేరేది మాత్రమే రాజ్యం. మరి అలా కాకుండా తీసుకుంటే అంటే తీసుకో, కానీ రాజ్యంలో చేరాను అని నువ్వు అనుకోవడమే తప్ప నీ పేరు అందులో అయితే నమోదు కాదు. ఇది బైబిల్ చెప్తున్న విషయం. అందుకే ఆయనకి తాళం ఇచ్చారు. ఆ తాళం మొదటిగా తీసింది ఆయనే. ఆయన చెప్పిన ప్రసంగాన్ని విన్న వారందరూ విశ్వసించింది ఆ విషయాన్ని. అలా విశ్వసించిన వారు మాత్రమే ఆ రాజ్యంలోనికి చేరారు. ఆ విషయాన్ని విశ్వసించిన వారే మొట్టమొదట మూడు వేల మంది. ఈరోజు దేవుడు మనకు తెలుపుతున్న విషయం ఏంటి అంటే, ఇదిగో ఈ సంగతి నీకు తెలుపుటకే నేను నీ పట్ల దీర్ఘశాంతాన్ని చూపుతున్నాను. ఎన్నో రోగాలతో, అనారోగ్య సమస్యలతో, బయట ఉన్న పరిస్థితులు, సునామీలు కానీ, తుఫానులు కానీ, భూకంపాలు కానీ, కరోనా కానీ, ఇలాంటి వాటన్నిటి నుండి నిన్నెందుకు విడిపించి నీకు దీర్ఘశాంతాన్ని చూపానో తెలుసా? నువ్వు తెలుసుకొని విశ్వసించవలసిన ఒక విశ్వాసం ఉంది, అదే ఆ విశ్వాసం. ఏదది? దేవుడు ఒక్కరే, యేసు దేవుని కుమారుడు. ఈ రెండు విశ్వసించి నీ జీవిత ఆఖరి క్షణం వరకు దీన్ని నీవు నీ క్రియల్లో కనుపరుస్తూనే ఉండాలి, అంతము వరకు సహిస్తూ. అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఇది కనుగొనగలం. కానీ కనుగొనగలమా అంటున్నారు అంటే ఇలా విశ్వసించడం కొంచెం కష్టమే.
ఎందుకంటే చాలా అభిప్రాయాలలో చాలా వచనాలను బట్టి మనం ఒక అభిప్రాయంలో ఉండిపోతాం కాబట్టి వెంటనే అంగీకరించడం అనేది మన వల్ల అయ్యే పని కాదు. కానీ దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే మనుషులను బట్టి కాదు, సంఘాన్ని బట్టి కాదు, లేకపోతే ఎక్కువ మంది విశ్వాసులు అంటే లోక సంబంధంగా విశ్వాసులు అనుకునే ఎక్కువ మంది ఉన్నవారిని బట్టి కాదు నువ్వు విశ్వసించాల్సింది. వాక్యం ఏం చెప్తుందో అది విశ్వసిస్తే అది విశ్వాసం. ఆ విశ్వాసం కొరకు నేను ఎదురు చూస్తున్నాను. ఆ విశ్వాసంలోనికి అందరూ రావాలనే దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నాను. అందులోనికి వచ్చిన రోజు ఖచ్చితంగా త్వరగా ఈ లోకం నుంచి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఆ విశ్వాసం ఏంటి అంటే దేవుడు, చెప్పండి, దేవుడు ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఐదుగురా? ఒక్కరే. దేవుడు ఒక్క ఒక్కటే కాదు బైబిల్ చెప్పింది. ఒక్కటే వేరు, ఒక్కడే వేరు. మనమంతా ఒక్కటే మానవులం అంటే ఇక్కడ చాలామంది ఉంటాం, కానీ ఒక్కడే అంటే ఒక వ్యక్తేనే, ఒక్కరికే ఇవ్వాలి. ఆ స్థానం ఎవరికి ఇస్తావనేది నీ ఇష్టం. నీ ఇష్టం అంటే అది నువ్వు నిర్ణయించుకో. లేఖనాలు అయితే చాలా తేటగానే చెప్తున్నాయి ప్రతి సందర్భంలో. కాబట్టి ఆ విశ్వాసమును కనుగొనున అంటే విశ్వాసులుగా పేరు పేరు పొందుతాము, విశ్వాసులమనే చలామణి అవుతాము, క్రైస్తవులమనే పేరు పెట్టుకుంటాము, క్రైస్తవులానే జీవిస్తుంటాము. కానీ మనం ఎంత బాగా బ్రతికిన, క్రియల్లో మనం ఎంత బాగా బ్రతికినా మన విశ్వాసంలో లోపం ఉంటే మాత్రం ఆయన దృష్టికి అది సరి అయిన విశ్వాసం కాదు. అందుకే క్రియలు ఎంత ముఖ్యమో విశ్వాసం అంతే ముఖ్యం, విశ్వాసం ఎంత ముఖ్యమో క్రియలు కూడా అంతే ముఖ్యం. అందుకే యాకోబు పత్రికలోని విషయాన్ని దేవుడు చూపించారు.